హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీగా టేస్టీగా జొన్న పిండితో అప్పటికప్పుడు ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కేవలం పది నిమిషాల్లో వీటిని ప్రిపేర్ చేసుకొని తినచ్చు. ఈవినింగ్ స్నాక్ టైంలో, టీ టైంలో చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇలా జొన్న పిండితో బజ్జీలు వేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ మీకు ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే బ్రేక్ఫాస్ట్గా ఈరోజు వీటిని చేశాను, చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలు కూడా. ముందుగా అయితే వీటికి కాంబినేషన్గా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ ఏమో గుమ్మడి విత్తనాలు, ఒక రెండు స్పూన్లు బాదం వేస్తున్నాను మిక్సీ జార్లో. నేను రెగ్యులర్గా చట్నీ అయితే ఇలానే ప్రిపేర్ చేస్తాను. మా పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినరు కదా, అందుకోసం అని చెప్పి ఇలా డ్రై ఫ్రూట్స్ని చట్నీలాగా ప్రిపేర్ చేసిస్తాను. తర్వాత ఇందులో కొన్ని పల్లీలు వేసుకున్నాను. మీకు ఇష్టమైతే కొబ్బరి, పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో చిన్న అల్లం ముక్క, ఒక రెండు వెల్లుల్లి రేకలు, కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని వీటన్నింటినీ ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీలోకైనా, దోశలోకైనా, పునుగులు, గారె లాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా కాకుండా ఇలా హెల్తీగా చట్నీని కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా బలంగా తయారవుతారు డైలీ ఈ చట్నీ కనుక పెట్టారంటే. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఫైన్గా మెత్తగా పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఈ చట్నీకి పోపు పెట్టుకున్నామంటే ఏ టిఫిన్లోకైనా అద్భుతంగా ఉండే డ్రై ఫ్రూట్ చట్నీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పోపు వేసిన తర్వాత ఒకసారి అలా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ జొన్నపిండితో బజ్జీలను అయితే ట్రై చేస్తున్నాను. అందుకోసం ఒక కప్పు జొన్నపిండి తీసుకోండి ఒక మిక్సింగ్ బౌల్లోకి. ఈ జొన్నపిండి వచ్చేసి నేను పచ్చ జొన్నలతో చేసిన జొన్నపిండిని తీసుకున్నాను. కొంతమంది తెల్ల జొన్నపిండి వాడతారు, అదైనా తీసుకోవచ్చు. ఈ పిండిని ఒక కప్పు తీసుకొని ఒక కప్పు శనగపిండి కూడా తీసుకుంటున్నాను. శనగపిండి మాకు అంతగా సరిపడదు అనుకుంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు శనగపిండి ప్లేస్లో ఒక కప్పుని. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకొని పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. పిండిలో ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి ఎక్కువగా వేసుకున్నారంటే పిండి ఒకవేళ లూజ్గా అయ్యే అవకాశం ఉంది. చూసారు కదా, పిండిలో ఉండలేమీ లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ తిక్కగా ఉండకూడదు. మీడియంగా ఈ విధంగా కలుపుకొని తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు, ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మీకు ఇష్టమైతే పిండిలో క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు.
ఇక ఇలా ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా సోడా ఉప్పు అండ్ కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుతున్నాను. సోడా ఉప్పు వేసుకుంటేనే మనకి బజ్జీలు పొంగుతాయి, అలా పొంగకపోతే టేస్ట్ అంత బాగుండవు. సో కాస్త సోడా ఉప్పు వేసుకుని పిండిని బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. నేను ఈరోజు కట్టుకున్న శారీ వచ్చేసి Leha collections అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. చాలా బాగుందండి శారీ అయితే, చాలా రీజనబుల్ ప్రైస్లో, అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీసే అనమాట. చాలా ట్రస్టెడ్ పేజ్ ఈ పేజ్, ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ వాట్సాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళ ఫోన్ నంబర్ కూడా ఇస్తాను. మీకు కనుక శారీ నచ్చితే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైంది. ఇందులో కలుపుకున్న పిండిని ఇలా చిన్న చిన్న బజ్జీల్లాగా వేస్తున్నాను. మీరు కావాలంటే రౌండ్గా పునుగుల్లాగా అయినా వేసుకోవచ్చు, చిట్టి చిట్టి పునుగుల్లాగా. చూసారు కదా, ఇలా బజ్జీల్లాగా వేసిన తర్వాత స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకున్నారంటే ఇవి మంచి రంగు అయితే వస్తాయి కానీ లోపల బాగా ఉడకవు. సో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే వేడివేడిగా జొన్నపిండి బజ్జీలు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ముందుగా నేను కలుపుకున్నప్పుడు పిండిలో జీలకర్ర వేయటం మర్చిపోయానండి, మీరైతే కంపల్సరీగా వేసుకోండి. తర్వాత వేసి మరొక వాయ బజ్జీలు వేస్తున్నాను. ఇలా బజ్జీలను అయితే వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నా బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. పిండి కలిపిన తర్వాత నానబెట్టే పని కూడా ఏం లేదు. అప్పటికప్పుడు కలిపిన వెంటనే ఐదు పది నిమిషాల్లో ఈ బజ్జీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారైనా ఈ జొన్నపిండి బజ్జీలను ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.